సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి చిన్న రాజమౌళి గుప్తా, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 15వ వార్డు కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, 16వ వార్డు కౌన్సిలర్ తలకుక్కుల దుర్గాప్రసాద్, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు NC Santosh Gupta, Gajwel Pragnapur TRS party నాయకులు తుమ్మ నర్సింహులు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రజానీకానికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపర్చారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ములకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ మన ఇంట్లోకి ధాన్య రాశులన్నీ ఇంటికొచ్చే పండుగ. అందుకే ధాన్యలక్ష్మి చల్లగుంటేనే, పంటలు మంచిగా పండితేనే మన ఇల్లు కూడా ధనలక్ష్మితోటి కలకల్లాడుతుంది. ఆ భగవంతుని ఏం కోరుకుంటున్నా అంటే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతోటి చల్లగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నా. మరియు ఈ వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డ అభ్యర్థులందరినీ అఖండ మెజార్టీతోటి 20 వార్డులల్లో 20 వార్డులు మంచి మెజార్టీతో గెలిపించి కేసీఆర్ గారికి కానుక ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే 10 సంవత్సరాలు దశాబ్ద కాలం పాటు మన ముఖ్యమంత్రి గారు మన గజ్వేల్ పట్టణానికి అహర్నిశలు కష్టపడ్డాడు. అందువలన అతనికి మనము మద్దతుగా ఉందామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరియు మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
తెలుగువారి పండుగలలో శ్రేష్టమైనటువంటి పండుగ మకర సంక్రాంతి. ఈ తెలుగు లోగిలలో ప్రతినిత్యం కూడా గోదా పూజ, గోదా కళ్యాణము, ధనుర్మాస ఉత్సవాలు, అలాగే నిన్న భోగి, ఈరోజు సంక్రాంతి, రేపు కనుమ పండుగ ఆడపడుచులందరూ కూడా జరుపుకునేటువంటి పండుగ. ప్రతి వాకిళ్ళలో ఉదయాన్నే రంగురంగుల ముగ్గులు వేస్తూ సకుటుంబ సమేతంగా జరుపుకునేదే సంక్రాంతి పండుగ. ఇటు పంటలు పండి రైతుల ఇళ్లలో కూడా పంటలు ధాన్యాగారంగా ఉండేటువంటి పండుగ కాబట్టి ఈ పండుగ సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రతి కుటుంబానికి కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరూ కూడా అభివృద్ధిలోకి రావాలి. వ్యాపార రంగంలోనే కానీ విద్యారంగంలోనే కానీ వారు అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఈ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతము మనకు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, మంచి అభ్యర్థులను ఎన్నుకొని ఈ యొక్క గజ్వేల్ పట్టణానికి, గజ్వేల్ పట్టణ సమగ్ర అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వవలసిందిగా ప్రతి పౌరుని కూడా కోరుకుంటూ, గతంలో చేసినటువంటి అభివృద్ధిని బేరీజు వేసుకుంటూ రాబో దినాలలో సరైన వ్యక్తులను ఎన్నుకొని ఈ యొక్క గజ్వేల్ పట్టణానికి అభివృద్ధికి ప్రతివారు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
జై బీఆర్ఎస్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇది మంచి పండుగ, ఆడవాళ్ళ పండుగ, ధనము ధాన్యము అన్నీ ఇంటికి వచ్చే పండుగ, అన్ని పంటలు కూడా ఇంటికి వచ్చే పండుగ ఈరోజు. మరి ఇలాంటి మంచి పండుగ రోజును అందరూ మంచిగా జరుపుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మేము ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉంటాము. అలాగే ఇంకా వచ్చేది ఎన్నికలు. మరి గజ్వేల్ పరిస్థితి చూస్తే 10 సంవత్సరాల కిందకి ఇప్పటికి చూస్తే గజ్వేల్ ఒక పెద్ద సిటీగా మారిపోవడం జరిగింది. ఒక 50 సంవత్సరాల నుంచి డెవలప్ లేనిది ఒక 10 సంవత్సరాలు కరెంటులో కానీ, నీటిలో కానీ, తర్వాత పంటలలో కానీ, భూమి ధరలలో కానీ అద్భుతంగా పెరిగి అందరూ ధనవంతులైనటువంటి ఆ యొక్క రోజులు బాగా ఉండే 10 సంవత్సరాలు. ఇక తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారింది, అంతా ఇప్పటి పరిస్థితి అంతా గందరగోళంగా ఉంది. రియల్ ఎస్టేట్ పడిపోయింది, అందరూ అగాధమైన పరిస్థితుల్లో ఉన్నారు. ధనంలో కానీ ధాన్యంలో కానీ ఏ దానికి కూడా ప్రతి చిన్న వ్యాపారస్తుడు కూడా పనిచేయలేని పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఇదాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచిగా పనిచేసే వ్యక్తికి ఇప్పుడు ఎందుకంటే నిలబడుతున్నారు అందరూ, ఒక 20 సభ్యులతో కూడినటువంటి మున్సిపాలిటీ అయింది ఇది. 5 గ్రామ పంచాయతీలు బయటికే పోయినాయి, కొత్త ఊర్లు వచ్చినాయి. మరి వాటి కలుపుకొని 20 చేయడం జరిగింది. మరి 2400 ఓట్లు ఒక్కొక్కరికి ఇచ్చిండ్రు. ఆ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఉన్న ఓటర్ల మంచి వ్యక్తిని చూసి ఎన్నుకొని గజ్వేల్ అభివృద్ధికి పాటుపడాలి. మీరు ఒకటి ఆలోచించాలి, ఎంత డెవలప్ ఎవరితోటి అయింది, ఇక్కడ పరిస్థితి ఏంది, అప్పటి పరిస్థితి ఏంది, ఇప్పటి పరిస్థితి ఏంది, బేరీ చేసుకోండి. మంచి మనిషిని, మంచి వ్యక్తిని గెలిపించండి, గజ్వేల్ అభివృద్ధికి తోడ్పడండి.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.